ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఆయన రామ్ సినిమా వారసుడే, రామ్ సినిమా వారసుడే, సాయిధరమ్ తేజ్ పరిచయం చేశారు.
రామ్ ఒక్క నిమిషం, రామ్ ఒక్క నిమిషం అన్న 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 ఒక్క నిమిషం. రామ్ కాదు, ఒక్క నిమిషం. రామ్ సినిమా వారసుడు కాదు, రామ్ సినిమా వారసుడు అయితే రవికిషోర్ గారు ప్రొడ్యూస్ చేయాలి. నేను ఎందుకు ప్రొడ్యూస్ చేయాలా?
ప్రొడ్యూసర్ వదిలేండి సార్, మీకు మీకు మీరు మీలో ప్రొడ్యూసర్ ఉన్నాడు కాబట్టి మీరు ప్రొడ్యూస్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అది ప్రొడ్యూస్ కాదండి, వదిలేయటం ఏంటన్నా? కాదు కాదు మూర్తి గారు ఒక మాటనండి, ప్రొడ్యూస్ చేయటం అనేది it's not an easy job.
అవును.
Ram మీద ఒక్క రూపాయి సాలబిలిటీ ఉండదు. పది కోట్లు రిలీజ్ రోజున డబ్బులు పోయినాయి అన్నారు, పది కోట్లు ఖర్చు అయింది నాకు. ఆస్తులన్నీ నా అన్ని స్టేక్లో ఉన్నాయి. నేను మళ్ళీ శాటిలైట్ రేట్స్ తక్కువ రేటుకి అమ్మి వాటిల్ని జీటీవీకి తక్కువ రేటుకి అమ్మి, జీటీవీ రాఘవేంద్ర రెడ్డిని అడిగితే తెలుస్తుంది, పబ్లిసిటీ చేసి ఆడియన్స్ ఎవరు లేరు థియేటర్ల దగ్గర. నాలుగు వారాలు ఆ థియేటర్ల చుట్టూ తిరిగి నేను థియేటర్లో జనం ఉన్నారన్నట్టుగా మైకులతో మాట్లాడేవాడిని. బ్రహ్మాండంగా ఉన్నారు జనం, అందం ఆనందంగా ఉంది నాకు. మైకులు జనాలు మైకులు అటు తిప్పదనేవాడిని, విజయవంతం చేసినందుకు ఆనందంగా ఉంది అని మాట్లాడేవాడిని. ఇవన్నీ నిజాలండి, ఫ్యాక్ట్స్. అది నెమ్మది నెమ్మదిగా రొటేట్ అయ్యింది. లాహిర్ లాహిర్ నా సినిమాలు నా విజయాలన్నీ ఈజీగా రాలేదు అన్నగారు, మీరు చెప్పే జాగ్రత్తగా వినండి. పదకొండున దేవదాస్ రిలీజ్ అయింది జనవరి పదకొండు. పన్నెండున స్టైల్ పడింది నెత్తి మీద. స్టైల్ ఏంటంటే ఇండస్ట్రీలో ఫస్ట్ ఆఫ్ it's kind లాగా చిరంజీవి గారు గెస్ట్ అపీరెన్స్, ఒక మాస్ పెద్ద బిగ్గెస్ట్ మాస్ హీరో, ఒక బిగ్గెస్ట్ క్లాస్ హీరో నాగార్జున గారు గెస్ట్ అపీరెన్స్, లారెన్స్ స్టైల్ పడింది, దెబ్బ కుదేలైపోయింది ఆ సినిమా. పదకొండో తారీఖు రిలీజ్ చేయరు యాక్చువల్గా. లవ్ స్టోరీలు చూసే సీజన్ సంక్రాంతి సీజన్ కాదు, లవ్ స్టోరీలు వెళ్ళరు. పన్నెండు స్టైల్ నా సినిమా పడుకుంది. పదమూడు చుక్కల్లో చంద్రుడు, ఆఫ్టర్ నువ్వు వస్తానంటే వద్దంటాను, హార్ట్ త్రోబ్ అనమాట సిద్ధార్థ. నా నా యూత్ కూడా తెలిపారు, నా దగ్గర థియేటర్ దగ్గర జనాలు లేరు. పదమూడున లక్ష్మి, పొంగల్ కరెక్ట్గా పొంగల్ సినిమా అది, దానికి ఎవ్వరు లేడు. కాలేజీలు ఓపెన్ అయినాయి, పొంగలంతా సినిమాలు డిస్ట్రిబ్యూటర్ లెటర్లు ఇచ్చారు, టెర్మినేషన్ లెటర్స్. అక్కడి నుంచి నేను పదమూడు పద్నాలుగు తారీఖులు అప్పటికప్పుడు తక్కువ డబ్బులకి, అంటే అంతకుముందు వచ్చిన ఆఫర్ కాదనుకుని చాలా తక్కువ డబ్బులకి, రీజన్ డబ్బులకి జీటీవీకి శాటిలైట్ రేట్స్ అమ్మేసి డబ్బులు పట్టుకుని తిరిగి నాలుగు వారాలు తిరిగితే నాలుగు వారాల తర్వాత పికప్ అయింది. హిస్టరీ అనమాట. పదిహేడు సెంటర్లు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది.